పట్టణంలో ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటిని కూడా ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా అమలు చేయట్లేదు. ఇవాళ మహిళలకి పెన్షన్ ఇస్తామని చెప్పేసి అని అన్నారు. వృద్ధులకి కొత్త పెన్షన్లు ఎవరికి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం ఒకవైపు 4,000 పెంచుతామని చెప్పి చెప్పింది, దాని ఊసు ఈరోజు తీయట్లేదు. పైగా ఈరోజు మహిళలందరికీ కూడా 2,500 రూపాయలు ప్రతి మహిళకి వేస్తానని చెప్పి చెప్పింది. ఇప్పటికీ ఏ ఒక్కరి ఖాతాలో కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే మాదిరిగా ఈరోజు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి కట్టించి ఈరోజు పొజిషన్ సర్టిఫికెట్ కూడా ఇస్తూ ఉన్నారు, శాంక్షన్ ఆర్డరు లెటర్ కూడా ఇస్తూ ఉన్నారు. ఆ డబ్బులు సరిపోవట్లేదు. దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వం కూడా 10 లక్షల రూపాయలు రిలీజ్ చేసి కట్టుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో వ్యవసాయ కూలీలకు కూడా మరి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి ప్రకటించింది. కానీ ఇప్పటివరకు ఆ ఊసు ఎత్తట్లేదు. రైతులకు కూడా ఇంకా చాలామందికి 20,000, 30,000, 80,000 ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు. వాటిని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు దర్జాగా కబ్జా చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వ భూములన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇవాళ ఇల్లు లేనటువంటి నిరుపేదలు వేల సంఖ్యలో ఆర్మూర్ మున్సిపాలిటీలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇవ్వాలని, ఇప్పటికీ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా లబ్ధిదారులను ఎంపిక చేసి తక్షణమే వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి CPM పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.